ఈ రోజు నేను జగన్మోహన్ రెడ్డి గారితో యుద్ధం ప్రకటిస్తున్నా. మేము సిద్ధం అంటున్నారు ఆయన. రండి, మీరు సిద్ధమైతే నాతో యుద్ధానికి, శాంతియుతమైన యుద్ధం. మీ గూండాల్ని రౌడీల్ని పంపిస్తే నా బట్టలు నేను నొక్కితే మీరు జైలుకైనా వెళ్తారు, పైకైనా పోతారు. దానికి నేను జడవను. మే రెండో తారీఖు రెండు వేల ఇరవై రెండులో మూర్ఖుడైన కేటీఆర్ నా మీద దాడి చేయించలేదు వాళ్ళ ఫ్రెండ్ అనిల్ రెడ్డితో. ఆ రోజు ఏం పలికాను మీరు లైవ్లు చూడలేదా? ఈ రోజే నువ్వు పతనమైన రోజు కేసీఆర్ కేటీఆర్ అన్న. రెండు సంవత్సరాలు ఫైట్ ఇచ్చా, చిత్తు చిత్తుగా ఇరవై శాతం ఓట్లు లాగేశాం. ఒక శాతం ఉన్న కాంగ్రెస్కి గెలిపించడానికి ఎవరు ప్రధాన కారణం? వైఎస్ షర్మిలని చేర్చుకోకండి, ఆంధ్రలో పార్టీ అని మళ్ళా గెలిచేస్తారు కేసీఆర్ అని. నేనే ఆవిడ విలీనం చేస్తానంటే చేయించుకొని ఇవ్వలా. ఎందుకు? చంద్రబాబు నాయుడు అప్పుడు కాంగ్రెస్ రెండు వేల పద్దెనిమిదిలో పొత్తులు పెట్టుకున్నప్పుడు కేసీఆర్కి బాణం దొరికింది. I'm a strategist. I know what to say and how to guide these politicians. These political leaders meet me for financial help, political strategy, economic growth and many other. ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడు కావాలా? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? మోదీకి తొత్తులైన జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కావాలా? మోదీని ఢీకొని స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపి అదానీకి ఎనిమిది లక్షల ఇరవై వేల కోట్లు అమెరికాలో ఇన్వెస్టిగేషన్ చేయించి నష్టం తీసుకొచ్చి అభివృద్ధి చేసే సత్తా, నిరుద్యోగులకు ఉద్యోగాలు. ఇది ఆలకించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చిన అన్ని పెన్షన్లు నేను డబల్ ఇస్తాను ఫ్రీగానే, అప్పు చేయకుండా. ఎప్పుడు మూడు నెలల్లో స్టార్ట్ చేస్తాను అభివృద్ధి కార్యక్రమాలు. సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి కావాలా? సర్వంగా అభివృద్ధి చేయగలిగిన కేఏ పాల్ కావాలా? నా చరిత్ర తెలుసుకోండి, గూగుల్ చేయండి, అమెరికన్ మీడియా ఇంటర్వ్యూలు చూడండి. దొంగలకి నాకు కంపేర్ చేస్తావంటే పంచి పగిలిపోగలదు. నీ పేరేంటి చెప్పు. నా పంచులు ఎలాగుంటాయి తెలుసా నీకు?